హలో అండి, ఏంటి kathera tho కట్ చేస్తున్నా అని చూస్తున్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా గోధుమ పిండితో ఇలా వెరైటీగా చేసి ఇవ్వండి evening snacks. అలా ఇలా kathera tho సింపుల్గా కట్ చేసేసుకొని ఎవరైనా చేయగలిగే స్వీట్ అనమాట. స్వీట్ హాట్ రెండు అయితే చూపించబోతున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చూసి. ఇంకా లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసిన వాళ్ళు మటుకు లైక్ అయితే చేయండి, మరింత మందికి అయితే వెళ్తుంది అనమాట. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి పిల్లలకి స్నాక్స్ చేయబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్గా కొత్తగా వెరైటీగా అయితే చేసి చూపించబోతున్నాను. ఒకే దాంట్లో రెండు రకాలు అయితే చేసి చూపించుతున్నాను, స్వీట్ హాట్. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు, పిల్లలు పెద్దలు చాలా బాగుంటాయి టేస్ట్ మటుకు. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ అయితే పెట్టండి, కొత్తగా ఉంటుంది. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. లేట్ ఎందుకు, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా లేట్ ఎందుకు, ప్రాసెస్ లాగా అయితే వెళ్ళిపోదామండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది రెసిపీ. ఎప్పుడైనా చూసారో లేదో కామెంట్ అయితే పెట్టండి. ఇప్పుడు రెండు రకాలు అయితే చేసుకోబోతున్నాం మనము. ఒకటి స్వీట్, ఒకటి హాట్. ఒకే దాంట్లో రెండు రకాలుగా ఎలా చేసుకోవాలో మరి మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా. ఇక్కడ వచ్చేసి నేను మైదా పిండి తీసుకున్నాను. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండి కూడా తీసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి అలా కూడా. నేనేమంటే ఒక కప్పు అది, ఒక కప్పు ఇది అయితే వేస్తున్నాను. ఇక్కడ అంతా జల్లెడ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఒక కప్పు అయితే తీసుకుందాము. చూస్తున్నారు కదండి, ఒక కప్పు అయితే మైదా పిండి తీసుకున్నాను చూడండి. ఒక కప్పు గోధుమ పిండి, ఇలా రెండు తీసేసుకొని, చెప్పాను కదా మీరు గోధుమ పిండి అయినా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి రెండు కూడా మనం మిక్స్ చేసేసుకుందాం ఇలా బాగా కలిసేలాగా. పిల్లలకి evening snacks ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఇలా రెండు కలిపేసుకుందాం, రెండు కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. కొంచెమే వేసుకోండి, మళ్ళీ తర్వాత రెండు రకాలు అన్నాను కదా, అప్పుడు చూపిస్తాను ఎలా అనేది. ఇలా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలి మళ్ళీ. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వచ్చేసి మామూలు కాచింది కాదు, ఇలా ఆయిల్ కానీ మీరు ఈ ప్లేస్లో నెయ్యి కానీ వేసుకోవచ్చు. వేసుకొని మనకి ఇలా కడితే ముద్దలాగా వచ్చేటట్టు ఆయిల్ అయితే వేసుకోవాలి. చూసి అయితే వేసుకోండి ఆయిల్ మీరు. ఇలా బాగా ప్రెస్ చేస్తూ బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా మనం ఆయిల్ వేసాం కదా, అది మొత్తం కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఇలా ముద్దలాగా రావాలన్నమాట. ఇప్పుడైతే మనకు ఆయిల్ అయితే కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు వాటర్ కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ, ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మన చపాతీ పిండి ఎలా అయితే తడుపుకుంటామో అది తడుపుకోవాలి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా కానీ పిల్లలకి ఇలా చేసి ఇవ్వచ్చు. చూసారు కదా, ఇలా మెత్తగా అయితే తడిపేసుకోవాలన్నమాట. తడిపేసుకొని ఒక పదహైదు నిమిషాలు కానీ రెస్ట్ ఇద్దాం దీనికి. పదహైదు కానీ ఇరవై నిమిషాలు కానీ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ప్లేట్ పెట్టేసుకుందాం. ఇప్పుడైతే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారనమాట. రెస్ట్ ఇద్దాం. ఇప్పుడైతే ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాం. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత అయితే చూద్దాం రండి. ఇంకా పిండి అయితే నానిపోయింది. ఇలా ఒక్కసారి మళ్ళీ చేత్తో మనం బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా ఇలా పిసుక్కుంటే బాగా వస్తాయి అన్నమాట మనం చేసేది. ఇందులో వచ్చేసి మనం స్వీట్ హాట్ అన్నాం కదా, ఇలా రెండు భాగాలుగా అయితే చేసుకోవాలి అండి. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు, హాట్ ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. నేను ఇలా రెండు రెండు అయితే సపరేట్ తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చి ఇది వచ్చేసి ఫస్ట్ హాట్కి వచ్చేసి ఇది కలిపి పెట్టేసుకుందాం మనమైతే. ఇందులోకి కొంచెం ఇంకా సాల్ట్ వేసుకుందాము. కొంచెం సాల్ట్ మనం ఫస్ట్ తక్కువ వేసింటాం కాబట్టి ఇప్పుడు ఇందులోకి అయితే సాల్ట్, కొంచెం వాము ఇలా నలిపేసుకుంటే బాగుంటుంది. వాము, ఇది వచ్చేసి కస్తూరి మేతి, ఇలా కొంచెం ఇలా చేతితో నలిపేసుకొని ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇవి మొత్తం కూడా ఇలా కలిసేలాగా, ఉప్పు కూడా మనకి మొత్తం కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఉప్పు మొత్తం కలిసేలాగా కలిపేసుకొని పక్కన అయితే పెట్టేద్దాం ఇప్పుడు దీన్ని. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది వచ్చేసి స్వీట్ కోసం చూడండి, ఇలా చేసేసుకుంటున్నాను నేనైతే. చాలా ఈజీగా చూపిస్తాను నేనైతే. ఇలా మీరు ఎప్పుడైనా చేస్తారో లేదో కూడా కామెంట్ పెట్టండి. ఇలా ఇప్పుడు కత్తెర చూడండి, పిండిని ఇలా చేసేసుకొని kathera tho ఇలా చూడండి, ఇలా చేసుకుంటే మనకి ఇలా అయితే వస్తాయి. చూసారు కదా ఎంత ఈజీగా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. స్నాక్స్ వచ్చేసి సేమ్ ఇంకా ఇట్లా ఇట్లా కట్ చేసుకుంటే అవి ప్లేట్లో పట్టిపోతాయి. ఈజీ ప్రాసెస్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా అంటే పడిపోతాయి మనకి. ఇలా ఇలాగే అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి అండి. చాలా ఈజీగా మనకి పిల్లలకి తొందరగా స్నాక్స్ అయితే చేసి ఇవ్వచ్చు kathera tho. kathera tho మీరు ఎప్పుడైనా ఇలా చేసారా చెప్తాను. kathera tho స్నాక్స్, మా ఆయన అదే జోక్ చేస్తాను అనమాట, kathera tho స్నాక్స్ చేస్తున్నావు అని. అంటే ఇట్లా ఎవరు చేసినారు కదా అని చెప్తున్నాను. ఇట్లా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు అన్నీ. ఇలా చూడండి, ఇలా పడతాయి అన్నమాట ప్లేట్లు. అన్నీ ఇలాగే చేసేసుకోవాలి.
ఇలాగే అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. ఇట్లా ఈ మందం ఉండాలి చూడండి, ఇలా ఉండాలి. ఇవేం అతుక్కోవు ఒకటికొకటి. ఇలా మనం మీద వేసుకున్నా కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలా అంటే పడదు. ఇలాగే అన్నీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి కట్ చేసుకుంటూ మనం ఇక్కడ అయితే ఆయిల్ పెట్టేసుకుందాము. హలో అండి, ఏంటి kathera tho cut చేస్తున్నా అని చూస్తున్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా గోధుమ పిండితో ఇలా వెరైటీగా చేసి ఇవ్వండి evening snacks. అలా ఇలా kathera tho సింపుల్గా కట్ చేసేసుకొని ఎవరైనా చేయగలిగే స్వీట్ అనమాట. స్వీట్ హాట్ రెండు అయితే చూపించబోతున్నాను. మరి అది ఎలా ఏంటి అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చూసి. ఇంకా లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం పదండి. అయితే ఆయిల్ వేసుకుందాము. మనం అవి కట్ చేసుకునే లోపు ఆయిల్ వేడెక్కుతుంది. అంటే నార్మల్గా వేడి కావాలి, మరి ఎక్కువ కాకూడదు. చూసారు కదా, ఇవి వచ్చేసి నేను స్వీట్కి చేయాలనుకుంటున్నవి. మనం హాట్ చే కారాన్ని చేయాలనుకుంటున్నాం కదా, అవి ఇప్పుడే చేసుకోకూడదు. స్వీట్ ఇవి ఫస్ట్ చేసేసుకొని నెక్స్ట్ అవి చేసుకోవాలి. ఇవైతే అన్ని స్వీట్కి చేయాలనుకునేటివన్నీ ఇవన్నీ అయితే చేసి పెట్టేసుకుని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా ఆయిల్ కూడా మామూలు వేడెక్కాలన్నమాట. ఇవి వేగడానికి ఒక పదహైదు నిమిషాలు అయితే పడుతుందండి. మిగతా ప్రాసెస్ అంతా తొందరగా అవుతుంది. ఏమంటే మనకి వేగడానికి మటుకు పదహైదు నిమిషాలు పడుతుంది. చూసారు కదా, అన్నీ కూడా ఇదో ఇలా కట్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుంది స్వీట్ హాట్ రెండు కూడా. ఇంకా ఇప్పుడైతే అన్నీ కూడా వేసేసుకుందాము. ఇలా అన్నీ వేసేసుకోవచ్చు ఒకేసారి. చూసారు కదా, ఇలా అయితే వేసేసుకున్నాను. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి మనం చేసుకున్నవి. ఎన్ని అయితే పట్టినాయో అన్ని అయితే వేసుకున్నాను. నిదానంగా వేయించుకోవాలి, వెంటనే కదపకూడదు. కొద్దిసేపు అలాగే ఉంచేసి కొద్దిసేపు తర్వాత మనం వేయించుకోవాలి, కలపాలన్నమాట. వెంటనే మటుకు కదపకండి. చూసారు కదా, ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకుంటే చూడండి మనకు అన్ని విడివిడిగా అయితే అయ్యాయి. నిదానంగా సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి రెండు సైడ్లా కూడా. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే సౌండ్ అయితే వస్తుంది చూడండి. ఏమంటే మనకి ఇవి వేగడానికి మటుకు టైం అయితే పడుతుంది చూడండి. నిదానంగా చేసుకోవాలి. అంటే ప్రాసెస్ అంతా ఈజీ కానీ మనకు వేగడానికి ఒకటి టైం పడుతుంది. చూసారు కదా, అప్పుడే సౌండ్ అయితే వస్తున్నాయి. సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి ఇదంతా కూడా. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోవాలన్నమాట. చూసారా, కలర్ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయి మనకి. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే లోపల కూడా బాగా కాలుతాయి. ఒకవేళ హైలో పెట్టినాం అనుకోండి లోపల కాలవు, సౌండ్ కూడా వస్తుంది చూడండి క్రిస్పీగా వచ్చేసి. ఇప్పుడైతే ఇంకా కొంచెం అయితే కలర్ అయితే చేంజ్ కావాలి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయినాకైతే ఇంకా తీసేసుకుందాము. తీసి ప్లేట్లోకి అయితే వేసుకోవాలి.
చూసారు కదా సౌండ్ అయితే ఎంత బాగా వస్తుందో. ఇలాగే అన్నీ కూడా తీసేసుకోవాలి. ఇంకా నేనైతే మిగతా స్వీట్ కూడా వేసేసానండి, ఇంకా ఉండే కదా అవి కూడా వేసేసాను ఇప్పుడు. ఇంకా అవి వేగేలోపు ఇక్కడ మసాలా కూడా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా, అన్నీ కూడా కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అవి అయిపోయిందని చెప్పి అలాగే పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇవి కూడా కట్ చేసేసుకుంటున్నాను. సేమ్ అలాగే మనం ఎలా కట్ చేసుకున్నామో అలాగే కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసేసుకోవాలి చూడండి. అవి వేగుతూ ఉన్నాయి. ఇక్కడ ఇవైతే కట్ చేసుకుంటున్నాను నేనైతే. ఫస్ట్ స్వీట్ ఒకటి కట్ చేసుకున్నాను. ఇలాగే అన్నీ కట్ చేసేసుకోవాలి. ఇంకా అవి వే ఇక్కడ కూడా వేగుతూ ఉన్నాయి కదా అండి. ఈ లోపు మనం స్వీట్కి అయితే ఇంకా స్వీట్ అనుకున్నాం కదా ఫస్ట్, ఇంకా అవైతే రెడీ చేసేసుకుందాము. ఇంకా అవి వేగేలోపు ఇక్కడ పాకం అయితే పెట్టేసుకుందాము. కొంచెం ఒక కప్పు కంటే తక్కువ బెల్లం అయితే తీసుకున్నాను చూడండి. ఒక హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్లో హాఫ్ గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకుందాం చాలు. జస్ట్ మనకి బెల్లం కరగడం కోసం అయితే వాటర్ వేసామన్నమాట. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం మనకి కరగాలి. చూసారు కదా బెల్లం మొత్తం కూడా కరిగిపోతూ ఉంది. మనకి పాకం అయితే ఇంకా రెడీ అవుతూ ఉంది. ఇప్పుడు మనం వాటర్లోకి అయితే చూద్దాము. పాకం ముద్దలాగా వస్తే మనకు పాకం అయితే రెడీ అయినట్టు. ఇలా అయితే మనకు పాకం అయితే రెడీ అయినట్టు అండి. ఇలా ఇంకా కొంచెం సేపు అయితే ముద్దలాగా రావాలన్నమాట. కొద్దిసేపు అయితే ఉండాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి పాకం అయితే రెడీ అయ్యింది. ఆఫ్ చేసేద్దాం ఇప్పుడు. ఇప్పుడు మనం అన్నీ చేసి పెట్టుకున్నాం కదా, ఇవైతే వేసేయాలి. ఇప్పుడు ఇలా అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని బాగా మనకి పాకం వచ్చేసి బాగా పట్టే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా మనం కలుపుకుంటే ఆరిన తర్వాత ఇలా ఉంటాయి చూడండి. కలుపుతూనే ఉండాలి. అన్నీ కలుపుకొని ఇలా విడివిడిగా అయిపోతాయి అన్నీ కూడాను. చూసారు కదా ఇలా అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే మనకి స్వీట్ అయితే రెడీ అయిపోయాయి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హాట్వి కారాన్ని కూడా వేస్తున్నాను అనమాట. ఇవైతే ఇంకా వేగడానికి టైం పడుతుంది కదా. స్వీట్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్వీట్ అయితే కొద్దిసేపు పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఇవి కూడా వేయించుకుందాం. ఈ లోపు మనము కారానికి తగ్గట్టు మసాలా అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు అందులో ఒక మసాలా అయితే కారము, ఉప్పు, కొంచెం గరం మసాలా, మీరు ఇంకా వేరే ఏవైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకొని కలిపేసుకుందాం ఇప్పుడు. ఇంకా ఇప్పుడు స్వీట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా ఇవి కూడా కాలాయి చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయాయి. ఆయిల్ అయితే చాలా తక్కువ పడుతుందండి, పీల్చుకోవాలన్నమాట ఎక్కువ. అసలు ఆయిల్ లేని వంట అని చెప్పచ్చు అనమాట ఇదైతే. చాలా మీరు దీనికి మటుకు మీరే పేరు పెట్టండి, ఏం రెసిపీనో ఇది పేరు. అసలు మనం ఆయిల్ ఎంత అయితే వేసినామో అంతే ఉందన్నమాట ఆయిల్ అయితే మటుకు, ఎక్కువ అస్సలు పీల్చదు. ఇంకా ఇవైతే కలర్ అయితే చేంజ్ అయ్యాయి, తీసేసుకుందాము.
ఇలా తీసేసుకున్న వెంటనే మనం ఉప్పు కారం ఇవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అప్పుడైతే వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి మొత్తం కూడా కలిసేలాగా. ఇంకా మీ కారాన్ని బట్టి ఇలా ఇలా అనేసుకోవాలి. చూసారు కదా, స్వీట్ హాట్ రెడీ అయిపోయాయి చూడండి. హాట్ కూడా రెడీ అయిపోయింది. ఇలా కారంగా స్వీట్గా రెండు ఒకే దాంట్లో చేసేసుకోవచ్చు అనమాట. రెండు రకాల స్వీట్లు అయితే రెడీ అయిపోయాయి చూడండి. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట స్వీట్లు మటుకు. ఇంకా వేరే లెవెల్ టేస్ట్ మటుకు చెప్పక్కర్లేదు. చాలా పర్ఫెక్ట్గా లోపల కూడా బాగా కాలాయి. మనము ఎక్కువ శ్రమ పడకుండా kathera tho ఇలా కట్ చేసుకుంటే కొంచెం దగ్గర ఎక్కువ శ్రమ పడకుండా చాలా బాగా వస్తాయి అనమాట. చూస్తే కాలాయి అనమాట. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఆల్రెడీ చేశాను. ఇది వచ్చేసి ఇంకా స్వీట్ మటుకు సూపర్ ఉన్నాయి. ఇది వచ్చేసి సేమ్ ఇలాగే నేను కొన్ని చేశాను స్వీట్ అయితే. మా పిల్లలు స్వీట్ హాట్ అయితే మా పిల్లలు స్వీట్ ఎక్కువ ఇష్టపడతారని చెప్పేసి ఇవి కూడా చాలా బాగా కాలాయి చూడండి. మీరు కూడా ఒకసారి ఇలా kathera tho కొత్తగా ట్రై చేయండి, తొందరగా కూడా అవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా డిఫరెంట్గా ట్రై చేసి పిల్లలకి స్నాక్స్లా ఇవ్వండి. ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ మటుకు. స్వీటు హాట్ రెండు కూడా బాగున్నాయి టేస్ట్ అయితే మటుకు. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు చేస్తే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందన్నమాట. అలాగే పక్కన బెల్ ఐకన్ అయితే నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching. Bye. నేను చేసినవి ఎలా ఉన్నాయో ఖచ్చితంగా చూసి కామెంట్ అయితే పెట్టండి. బాయ్.